రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ మధ్యన మాట్లాడుతున్నటువంటి తీరు చూస్తే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి అవకాశంలో పావలా వంతు సమయం ఇప్పటికే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి గడిచి, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి అవకాశంలో ఎక్కడా కూడా తట్టెడు మట్టి పావలా వంతు సమయం ఇప్పటికే తట్టెడు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి గడిచి, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి అవకాశంలో ఎక్కడా కూడా తట్టెడు మట్టి పావలా వంతు సమయం ఇప్పటికే తట్టెడు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి గడిచి, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి అవకాశంలో ఎక్కడా కూడా తట్టెడు పావలా వంతు సమయం ఇప్పటికే తట్టెడు రాష్ట్రాన్ని పరిపాలిస్తారని కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే ఏంది ఈ రకంగా తయారైంది, ఈ ఇంత ఘోరంగా ఉంటుందా పరిపాలన అని ప్రజలంతా కూడా చర్చించుకుంటున్నారు.
మట్టి వేసింది లేదు. ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా సరైన రీతిలో అమలు చేసింది లేదు. మట్టి వేసింది లేదు. ప్రజలు గమనిస్తున్నారు. ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా ఏదో గొప్పగా అమలు చేసింది లేదు. ఈ
ఈ సమయంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజలు ఇచ్చినటువంటి బాధ్యతని నెరవేర్చాల్సినటువంటి రేవంత్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి మీద తిట్ల దండకం మొదలెట్టుకున్నారు. రేవంత్ రెడ్డి గారు, ఈ రాష్ట్ర ప్రజలు నీకు ముఖ్యమంత్రి కుర్చీ ఇచ్చింది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల సమస్యలు పరిష్కారం చెయ్యమని, మీరు ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రిగా హామీలు నెరవేర్చ ప్రజలు ఇచ్చిన, కానీ ఒక ముఖ్యమంత్రి హోదాలో ఈ ప్రాంతం నుండి తెలంగాణ రాష్ట్రం నుండి అంచెలంచెలుగా ఎదిగినటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి మీద, అదేవిధంగా బండి సంజయ్ కుమార్ గారి మీద పదే పదే విమర్శలు చేయడమే పనిగా పెట్టుకున్నారు.
ముఖ్యమంత్రిగా
మిమ్మల్ని తిట్టడానికి ప్రజలు మీకు అవకాశం ఇవ్వలేదు. ఈ రాష్ట్రాన్ని గొప్పగా పరిపాలిస్తారేమో, టీఆర్ఎస్ పార్టీ కన్నా భిన్నంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తారేమో అని తెలంగాణ ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు. కానీ మీరు చేస్తున్నది ఏమిటి? మీరు వాడుతున్నటువంటి భాష ఒక ముఖ్యమంత్రి స్థాయిలో అంత జుగుప్సాకరమైనటువంటి భాషని వాడే అవకాశం ఉన్నదా? ఏం జరిగిందో మీకు తెలుసు. గతంలో కేసీఆర్ గారు కూడా ఇదే రకమైనటువంటి భాష మాట్లాడిండ్రు. నోటికి ఏదొస్తే అది మాట్లాడే ప్రయత్నం చేసిండ్రు. ఏం చేసిండ్రు? వాళ్ళకు ప్రజలు ఏ రకంగా బుద్ధి చెప్పిండ్రు? ఒక్కసారి ఎదుటి వాళ్ళ మీద మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలి.
ఎక్కడ తమ తప్పులు బయటపడుతాయో ప్రజలన్ని వాస్తవాలు గమనిస్తున్నారు కాబట్టి ఏదో ఎదుటి వాళ్ళని తిట్టి పోస్తే మా పని అయిపోతుంది అనుకుంటే అన్ని సందర్భాలలో కేవలం తిట్లతోనే వ్యవహారం జరగదు. కొన్ని సందర్భాలలో జరిగిండొచ్చు, కొంత కలిసి వచ్చిండొచ్చు. అంత మాత్రాన తిట్లతోనే మేము రాజకీయ పబ్బం గడుపుకుంటామంటే అది సాధ్యమయ్యేటటువంటి పని కాదని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అర్థం చేసుకోవాలి. పదే పదే ముఖ్యమంత్రి గారు ఒక మాట మాట్లాడతారు, కిషన్ రెడ్డి గారికి నేనంటే కుళ్ళు, అందుకొరకే ఈ రకంగా చేస్తున్నాడేమో అనుకుంటాడు. అసలు ఈ కుళ్ళు అనే మాట మీరు ఏదైతే మాట్లాడుతున్నారో ప్రజలైతే మీకే కుళ్ళున్నదేమో అని అనుకుంటా ఉన్నారు. ఈ రాష్ట్రం కొరకు గడిచిన 10 సంవత్సరాలలో దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి ఇచ్చింది. అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, తెలంగాణ ఏర్పడ్డప్పటి నుండి ఇప్పటి వరకు ఏ ఒక్క పథకం తీసినా దాంట్లో రాష్ట్ర భాగస్వామ్యం లేనటువంటి పథకం ఏదీ లేదు. పుస్తకం విడుదల చేసిండ్రు కిషన్ రెడ్డి గారు. కేంద్ర ప్రభుత్వం ఏమిచ్చింది, నేనేం తెచ్చినా, ఈ రాష్ట్రానికి ఏం మేలు చేసినాం, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రానికి ఏ రకమైనటువంటి సాయం జరిగిందో కిషన్ రెడ్డి గారు పుస్తకం కూడా విడుదల చేసిండ్రు. మరి అన్నిసార్లు ఈ రాష్ట్రానికి ఎన్ని లక్షల కోట్లు తెచ్చినామనేది, కేంద్ర ప్రభుత్వం ఎంత గొప్పగా సాయం చేసినా అనే విషయాన్ని పుస్తక రూపంలో ప్రకటించిన తర్వాత మళ్ళీ పదే పదే ఏం తెచ్చిండ్రు ఏం తెచ్చిండ్రు అనే మాట మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తారు. అసలు మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏమొచ్చింది ఆ విషయం చెప్పేటటువంటి ప్రయత్నం చేయండి. ఎస్ఎల్బిసి దుర్ఘటన జరిగింది. ఎస్ఎల్బిసి దుర్ఘటన జరిగిన తర్వాత పదే పదే మీరు మాట్లాడింది కదా, కాళేశ్వరంలో జరిగినటువంటి విషయం మీద చర్చ చేసిండ్రు కదా. టీఆర్ఎస్ పార్టీ ఏ రకమైనటువంటి వ్యవహారం చేసిందో కాంగ్రెస్ పార్టీ కూడా అదే రకమైనటువంటి వ్యవహారం చేసింది. మీరు అన్నారు ఆ రోజు జియాలజికల్ సర్వే కానీ, జిఎస్ఐ అడ్వైజ్ కానీ, దానికి డిపిఆర్ కానీ లేకుండా కాళేశ్వరం వ్యవహారం చేసిండ్రు కాబట్టి ఆ రకమైనటువంటి ఘోరం జరిగిందని చెప్పిండ్రు, వాస్తవం. కానీ ఈరోజు ఎస్ఎల్బీసీలో మీరు చేసిందేమి? ఎస్ఎల్బీసీలో మీరు చేసినటువంటి వ్యవహారం ఏది? 2019-20 సంవత్సరంలో ఎస్ఎల్బీసీలో పనులు ఆగిపోతే 2024-25 సంవత్సరంలో మీరు పనులు ప్రారంభించారు, ఎస్టిమేట్లు పెంచారు, కాంట్రాక్టర్తో అగ్రిమెంట్లు చేసుకున్నారు, ఎక్కడెక్కడ ఎట్లెట్లా వ్యవహారం జరగాలనో మిగతా విషయాలన్నీ కూడా మాట్లాడుకున్నారు. 4 సంవత్సరాల తర్వాత ఆ టన్నెల్ పనులు ప్రారంభించేటప్పుడు జిఎస్ఐ వాళ్ళ అడ్వైజ్ తీసుకోవాలి. ఒకసారి సొరంగం తవ్విన తర్వాత దాని రూపురేఖలన్నీ కూడా లోపల మారిపోతాయి, ఒత్తిడికి ఆ సొరంగం గురవుతుంది. ఆ రకమైనటువంటి ఎక్కడా కూడా మీరు ఆలోచించకుండా హుటాహుటిన టీఆర్ఎస్ ప్రభుత్వం చేయనటువంటి పనిని మేమేదో చేసినామని చెప్పి ఈరోజు గొప్పలు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు కదా. ఎస్ఎల్బిసి దానిపైన రెండు వాగులు ఉన్నాయి, మల్లెల వాగు, నల్లవాగు. ఆ రెండు వాగులు ఎస్ఎల్బిసి పైన పారుతున్నప్పుడు 450 మీటర్లు తక్కువ దాంట్లో డౌన్లో ఉన్నది. 4 సంవత్సరాలు ఆ సొరంగంకు పొక్కబెట్టిన తర్వాత 4 సంవత్సరాలు అది అట్లనే ఉంటుందా? దాని మీద పూర్తిగా డీటెయిల్గా స్టడీ చేయాల్సినటువంటి బాధ్యత లేదా? ఈరోజు జరిగినటువంటి దుర్ఘటన మీద, ఇది కేవలం ఈరోజు దుర్ఘటనే కాదు, ఈ ప్రమాదం ప్రమాదమే కాదు, ఆ ప్రాజెక్టు మొత్తం కూడా ప్రమాదంలో పడేటటువంటి అవకాశం ఉన్నది. అది ఎక్కడికో వెళ్ళింది. చివరిగా 20-25% మిగిలి ఉన్నటువంటి ఆ పనులు ఒక గందరగోళంగా తయారయ్యేటటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక విషయం చెప్పదలుచుకున్నాం. ఈరోజు అంచెలంచెలుగా ఎదిగినటువంటి కిషన్ రెడ్డి గారు ఏదో హుటాహుటిన ఎవరి మీద ఆరోపణలు చేసో, ఏదో రాజకీయ జిమ్మిక్కులు చేసో, ఈరోజు ఈ ఇన్ని సంవత్సరాలు రాజకీయాల్లో ఉండి ఇటు రాష్ట్ర పార్టీ అధ్యక్షునిగా, అదేవిధంగా కేంద్ర మంత్రిగా, జాతీయ స్థాయిలో అనేకమైనటువంటి పార్టీ ఆర్గనైజేషన్ పదవులే కాకుండా ఒక గొప్ప వ్యక్తిత్వంతో రాజకీయాలు చేస్తున్నటువంటి కిషన్ రెడ్డి గారి మీద మీరు మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రానికి, మీరు తెలంగాణ రాష్ట్రానికి మంచిగా జరగాలనుకుంటే ఈ రాష్ట్రం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రులతోని సఖ్యతగా ఉంది. రాజకీయాలు ఏమైనా, రాజకీయాలలో మిగతా మనకేమైనా విభేదాలు ఉండొచ్చు, కానీ రాష్ట్ర అభివృద్ధిలో మీరు సహకారం తీసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. ఈరోజు అడగగానే ఈరోజు దేశ ప్రధానమంత్రి మీకు అపాయింట్మెంట్ ఇస్తున్నాడు, మీ రాష్ట్రానికి ఏం కావాలని అడుగుతున్నాడు. ప్రమాదం జరిగిన వెంటనే క్షణాలలో ఒక ప్రధానమంత్రిగా, ముఖ్యమంత్రిగా మీతోని మాట్లాడిండు. దీని బట్టే మీరు అర్థం చేసుకోవాలా కేంద్ర ప్రభుత్వం మీతో ఎంత ఈ రాష్ట్రానికి ఎంత గొప్ప సాయం చేయడానికి ముందుకొస్తున్నదో, అన్ని రకాలుగా సహకారం అందిస్తూ ఉన్నది. పనులు చేయనప్పుడు ప్రజల దృష్టిని మరల్చాలని కేవలం తిట్ల దండకంతోనే ఒకటికి 4 సార్లు తిట్లు తిడితే మనం బాధ్యత నుండి తప్పించుకోవచ్చని ముఖ్యమంత్రి గారు మాట్లాడితే అది సరైనటువంటి పద్ధతి కాదు. రాష్ట్ర ప్రజలన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు, ఎవరు ఏం వ్యవహారం చేస్తూ ఉన్నారు, ఎవరు ఏ రకంగా మాట్లాడుతున్నారు, రాష్ట్ర ప్రజలంతా కూడా అన్ని విషయాలు గమనిస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పిండ్రు, ప్రపంచంలోనే ఇది అతిపెద్ద ప్రాజెక్టు, ఒక క్రిటికల్ ప్రాజెక్ట్ అని. వాస్తవం, ఇది క్రిటికల్ ప్రాజెక్ట్. మరి అటువంటి క్రిటికల్ ప్రాజెక్టుని 4-5 సంవత్సరాలు పెండింగ్లో ఉన్న తర్వాత దాన్ని పునఃప్రారంభించేటప్పుడు ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలో జాగ్రత్తలు తీసుకోలేదు. స్పష్టంగా ఈరోజు లోపల ఏదైతే అక్కడ ఉన్నటువంటి పైన ప్రత్యక్ష సాక్షి చెప్పినటువంటి దాని ప్రకారం ఏవైతే లోపల పిల్లర్లు ఆ స్లాబులు పెడతారో, రెడీమేడ్ స్లాబ్లు, అవి కుంగిపోయినాయని చెప్తున్నారు.
ఎందుకు కుంగిపోయేటటువంటి పరిస్థితి వచ్చింది? దాని మీద పూర్తిగా విచారణ చేపట్టాలి. మాకైతే అనుమానం ఉన్నది, పనులు చేపడుతున్నటువంటి సంస్థ పూర్తిగా ఆర్థికంగా నిర్వీర్యమైందని సమాచారం ఉన్నది. బ్యాంక్ కరెక్ట్ అయింది, అటువంటి సంస్థతోనే మళ్ళీ తిరిగి ఒప్పందం చేసుకున్నారు. సరి అయిన రీతిలో మెయింటెనెన్స్ లేదని అక్కడ ఉన్నటువంటి సాక్షులు చెప్పిండ్రు. వీటన్నిటి మీద చర్చ చేయాలా, ఎక్కడ తప్పు జరిగిందో తప్పు సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలా. కానీ కేవలం విమర్శించి మా బాధ్యత నుంచి తప్పుకునే ప్రయత్నం చేస్తాం. ప్రజలు మమ్మల్ని ఏమి అనుకోవద్దు, ఏం చేసినా చేయకున్నా ఏమి అనుకోవద్దు అనే రీతిలో మీరు మాట్లాడుతున్నారు. 15 నెలలు అయిపోయింది కదా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. గ్యారంటీలకు అతిగతి లేదు, మంత్రుల సమన్వయం లేదు, ఆర్థిక పరిస్థితి బాగా లేదు, ఎవరు ఎక్కడ